ఎందుకంటే ఆ బిల్డింగ్లో ఏ రోజు పవర్ కట్ అవ్వలేదు. అదే సమయంలో బిల్డింగ్ అండర్ గ్రౌండ్లో పవర్ రూమ్ తలుపు క్లోజ్ చేసి అక్కడే పడి ఉన్న బాడీగార్డ్స్ యొక్క బాడీస్ పై నుంచి అడుగులు పెడుతూ స్పీడ్గా మెట్లెక్కుతున్నాడు శివ. సరిగ్గా పదిహేను సెకండ్లలో పదహారవ అంతస్తులో తేలాడు. వంద మీటర్లున్న కారిడార్లో లెక్కలేనన్ని రూమ్సున్నాయి. థర్టీ మెంబర్స్ పైగా సెక్యూరిటీ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఓ సెక్యూరిటీ గార్డ్ ఫ్లాష్ లైట్ వెలిగించటంతో శివ కనిపించాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడికెందుకొచ్చావు? ఇది మెహ్రా ఫ్యామిలీ ప్రైవేట్ ఏరియా అని తెలీదా అని అతను అరవగానే చుట్టూ ఉన్న సెక్యూరిటీస్ తమ పాకెట్లో నుంచి గన్స్ తీసి శివ వైపు గురిపెట్టి కాల్చారు. సరిగ్గా అదే సమయంలో శివ అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. సెక్యూరిటీ చేతిలోని ఫ్లాష్ లైట్ కింద పడి పగిలిపోయింది. ఏదో గాలి అటూ ఇటూ కదులుతున్న సౌండ్స్ వినిపిస్తున్నాయి. చీకట్లో సెక్యూరిటీ గార్డ్స్ అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు గోడకి బలంగా కొట్టుకుని కింద పడుతున్నారు. తమపై ఎవరు దాడి చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. రెండు నిమిషాల్లో అక్కడి సెక్యూరిటీ అందరూ స్పృహ కోల్పోయారు. వాళ్ళ పని పట్టిన వెంటనే శివ రాబర్ట్ ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి ఫ్లాష్ లైట్ వేసి రాబర్ట్ని చూశాడు. శివ వైపు చూసి, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఇదెవరి ప్లేసో తెలుసా? మెహ్రా ఫ్యామిలీ యొక్క ప్రైవేట్ ప్లేస్. మెహ్రా ఫ్యామిలీ కాకుండా ఎవరైనా వస్తే చచ్చిపోతారు అని కోపంగా అరుస్తున్నాడు రాబర్ట్. నేను నీకోసమే ఇక్కడికొచ్చాను అని వెటకారంగా అన్న శివ, మెహ్రా ఫ్యామిలీ చాలా పవర్ఫుల్ అంట కదా, ఆ పవర్ఫుల్ మెహ్రా ఫ్యామిలీని కిల్ చేయడానికి నేనొచ్చాను అంటూ రాబర్ట్ని కొట్టాడు. Hey, how dare you, Robert అన్నని కొడతావా అంటూ జీవన్ సుశ్రుతులు శివని కొట్టడానికి పరుగున అతని మీదకు వచ్చారు. శివ తన టూ హ్యాండ్స్తో వాళ్ళ నెక్ పట్టుకుని గట్టిగా నొక్కాడు. శివ చేతి నుంచి వాళ్ళకి కరెంట్ షాక్ తగిలి కింద పడి లేవడానికి కూడా ఓపిక లేని పొజిషన్లో ఉన్నారు. లేచే ఓపిక కూడా లేని రాబర్ట్, బ్రదర్ నువ్వెవరు? నాకు తెలిసి నేను నిన్నెప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. నీకేం కావాలి? డబ్బులా లేదా ఆస్తులా? మరేదైనా కావాలా? నేనేమైనా ఇవ్వగలను అని అన్నాడు. అంత చీకట్లో అతను శివని చూడలేకపోతున్నాడు. అంత చీకట్లో నిశ్శబ్దంలో అతని గుండె చప్పుడు అతనికి క్లియర్గా వినిపిస్తుంది. అతను ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటి ప్రొఫెషన్లో ఉన్నాడు, కానీ ఎప్పుడూ అతనికి ఇలాంటి భయంకరమైన పరిస్థితి ఎదురుకాలేదు. అది కూడా తన సొంత ప్లేస్లో. మొత్తం కింద వంద మందికి పైగా ముష్కర్లు ఉన్నారు. కింద నుంచి పైకొచ్చే స్టెప్స్ దారిలో అరవై మందికి పైగా ముష్కర్లు ఉన్నారు.
కారిడార్లో ముప్పై మంది ఉన్నారు. వాళ్ళంతా చాలా క్రూయల్ పర్సన్స్. జీవన్, సుశ్రుత్ కూడా ఎంతో మందితో సింగిల్ హ్యాండ్తో పోరాడగల ప్రొఫెషనల్స్. అలాంటిది వారిద్దరినీ ఒక్క పట్టుతో కింద పడిపోయేలా చేశాడు SHIVA. అంతమంది గార్డ్స్ని దాటుకొనొచ్చాడంటే ఇతను మామూలు పర్సన్ కాదు, ఇతను మిషన్ టర్మినేటర్లా ఉన్నాడు అని అనుకున్న రాబర్ట్, బ్రదర్ నన్నెందుకు వెతుకుతున్నావు అని సీరియస్గా అడిగి, ఇది నా ప్లేస్, నా ప్లేస్లో నేను భయపడ్డమేంటి అని అనుకున్న రాబర్ట్ నార్మల్ స్టేజ్కి వచ్చాడు. అనురాధ మెహ్రా ఎక్కడా ఎక్కడుంది అని కూల్గా అడిగాడు SHIVA. ఏంటి, నువ్వు నా సిస్టర్ అనురాధ కోసం వచ్చావా అని ఆశ్చర్యంగా అడిగాడు రాబర్ట్. అతనికి సడన్గా ఓ విషయం స్ట్రైక్ అయింది. నువ్వు అభినవ్ వెనుకున్న వ్యక్తివి కదా? మీరు ఏ ఫ్యామిలీ తరపున వచ్చారు బ్రదర్? మీరు చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు. ఆ ఫ్యామిలీస్తో పనిచేయడం వేస్ట్. వారెంత డబ్బులిస్తారో దానికి రెట్టింపు డబ్బు నేనిస్తాను. రెండు కోట్లు సరిపోతాయా? లేకపోతే నేను నీకు ఐదు కోట్లిస్తాను. ఫ్యూచర్లో నువ్వు నా పనులకు హెల్ప్ చేయి. నా దగ్గరైతే నీకు సంపాదించుకోవడానికి స్కోప్ ఉంటుంది అని అన్నాడు రాబర్ట్. ఈ ప్రపంచంలో డబ్బు చేయలేని పని ఏదీ ఉండదు. డబ్బు ద్వారా పని కాని ప్రదేశం ఉండదు. ముఖ్యంగా తను స్టార్టింగే కోట్లల్లో డబ్బులిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ వ్యక్తి తనకు పడిపోతాడని అనుకుని తేలికపడ్డాడు రాబర్ట్. అతను ఆ ఆలోచనలో ఉండగానే SHIVA రాబర్ట్ చెంపపై దెబ్బ కొట్టాడు. రాబర్ట్ రెండుసార్లు చుట్టూ తిరిగి కింద పడిపోయాడు. అతని ఫేస్ వాచిపోయింది. నేను మళ్ళీ అడుగుతున్నాను, అనురాధ మెహ్రా ఎక్కడుంది అని అన్నాడు SHIVA. అతనికి కాస్త కన్ఫ్యూజ్డ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అభినవ్ సెక్యూరిటీ పర్సన్ బైనాక్యులర్ ఉపయోగించి బిల్డింగ్ వైపు చూస్తున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు అనురాధ మెహ్రా అక్కడికి వచ్చిందని అతనికి కన్ఫర్మ్ అయింది. ఇక్కడ చూస్తే ఆమె లేదు. ఏం జరుగుతుందని ఆలోచిస్తున్నాడు. అసలేం కావాలి? డబ్బులు అక్కర్లేదా? నువ్వే ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నావు అని కోపంగా అడిగాడు రాబర్ట్. అసలు తన లైఫ్లో తన ఫేస్ పై ఎవరైనా చేయి చేసుకుంటారని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏ ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నానని అడుగుతున్నావా <laughs> అని SHIVA పెద్దగా నవ్వి, నేను పురుషోత్తం ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నాను అని అన్నాడు.
ఏంటి, పురుషోత్తం ఫ్యామిలీనా అని భయపడి రెండడుగులు వెనక్కి వేశాడు. పురుషోత్తం ఫ్యామిలీలో అందరూ చనిపోయారని అనుకున్న రాబర్ట్ ఇతను ఒకవేళ దయ్యమేమో అని అనుకున్నాడు. శివ హఠాత్తుగా రాబర్ట్ గొంతు పట్టుకున్నాడు. మరోసారి అడుగుతున్నా, అనురాధ మెహ్రా ఎక్కడా? చెప్తావా చస్తావా అని అన్నాడు శివ. రాబర్ట్ గొంతు బిగుసుకుపోయి కష్టంగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. అతని బాడీ అంతా షివరింగ్ అవుతుంది. శివ రాబర్ట్ అనురాధల కోసం వచ్చాడు. కాని అక్కడ రాబర్ట్ మాత్రమే ఉన్నాడు. మరి అనురాధ ఏమైనట్లు? శివ రాబర్ట్ని ఏం చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.